హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము హైదరాబాద్లో ఉన్నటువంటి శిల్పారామాన్ని చూడబోతున్నాం. మరి మనకు ఈ వీడియోలు అందించినటువంటి ఆ దినేష్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో మరి ఆ విశేషాలు ఏంటో చూసేద్దాం. హైదరాబాదులో చూడదగ్గ ఆహ్లాదకరమైన ప్రదేశాలలో Shilparamam ఒకటి. శిల్పారామంలో మనం చూసే అంశాలు ఏంటంటే విలేజ్ మ్యూజియం, హస్తకళల దుకాణం, సిరామిక్ బౌల్స్ అండ్ కప్స్, అందమైన తోటలు, శిల్పకళా వేదిక, ఆడిటోరియం, బోటింగ్, పక్షి అభయారణ్యం, ఆహార దుకాణాలు. వీటితో పాటు ఇంకొన్ని కూడా మంచి మంచి సీన్స్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ శిల్పాలను చూస్తే ఒకానొక సమయంలో నిజమైన మనుషులే అని అనిపిస్తుంది. నేయడం, వంట చేసే స్త్రీ, బార్బర్ వంటి అనేక నమూనాలు మన కళ్ళని కట్టిపడేస్తాయి. ఇక నేను చెప్పడం ఎందుకు, మీరే చూసేసేయండి. మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో తప్పకుండా మనకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
చిన్నమ్మ గిది కూడా తీ. కందిలి చిన్నమ్మ సేమ్ మనుషులు లెక్క ఉన్నాయా మీవి? ఆ? ఆ అంటే ఆ. బాబా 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 బాబా
బా, ఇలా సేమ్ రియల్ మనుషులే.
రియాలిటీ లాగా ఉన్నారు వీళ్ళందరూ. చూడు, బాణాలు తయారు చేస్తున్నారు. ఆ, ఇది చూడు ఇక.
నేను తీస్తా వీడియో.
ఇక ఆ, మనిషి కడుక్కున్నారు. నిజంగా కూర్చున్నట్టే కనబడుతున్నారు వీళ్ళందరూ.
ఆ.
ఉం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యం ఒక పండుగని మనకు తెలియజేస్తుంది. అదేంటో మరి మీరు కామెంట్ రూపంలో చెప్పండి చూద్దాం. Please don't touch the dolls అని, అంటే ఇక్కడ ఉన్న వాటిని మనము తాకొద్దు, చూసి ఆనందించాలి కానీ వాటిని ఎటువంటి నష్టం చేకూర్చొద్దు అన్నమాట.
అంగడి.
ఒకప్పుడు గ్రామంలో సంత ఎలా ఉండేది అన్నది మనం ఇక్కడ చూడొచ్చు.
పాప సేమ్ మనుషుల్లా ఉన్నాయి.
కళాకారుల ప్రతిభకి హ్యాట్సప్ అనే చెప్పొచ్చు. మనం చూస్తున్నదంతా Shilparamam ప్రాంగణమే. ఇక్కడ అందమైన తోటలు, తర్వాత చేనేతకు సంబంధించినవి ఇవన్నీ చూస్తూ ఉంటే ఆహ్లాదం అనిపిస్తూ ఉంది. ఇక్కడ అందమైన పూల మొక్కలు ఈ ప్రాంగణానికి అందాన్ని తెచ్చాయి. ఇక్కడ షాప్లో ఉన్న వాటిని చూద్దామంటే మూసేసే ఉన్నాయి. సరే, పక్కకైతే వెళ్తున్నా. ఇక్కడ ఒక అందమైన శ్రీకృష్ణ విగ్రహం మనకు కనబడతా ఉంది. ఇంకా ముందుకెళ్తూ మిగిలిన కళాఖండాలను చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కళాకారులు సృష్టించిన అద్భుతమైన కళాఖండాల్ని మనం ఇక్కడ చూడొచ్చు.
హ్యాండీక్రాఫ్ట్ ఏరియా చిన్న షాపులు ఇంకా అన్ని చాలు కాలే కదా, ఇంకా షాపులన్నీ చాలు కాలే నువ్వు అన్నట్లు. ఏ విగ్రహం చూపిద్దాం,
ఎంతో అందంగా చెక్కబడినటువంటి ఈ విగ్రహాలు మనం చూస్తూ ఉన్నాం.
ఒక ఫోటో తీయం ఈడ
Shilparamam అంటే అన్ని శిల్పాలు ఉంటాయని అర్థం.
అవును, మరి శిల్పాలతో పాటు అనేకమైనటువంటి చాలా బాగున్నాయి ఇక్కడ.
చూడడానికి.
అబ్బా, ఇక్కడ చూడండి, కసలంతో పాటు ఇక్కడ పోతరాజుల ఆటల్ని కూడా మనం చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది ఇది. బోనం ఎత్తినట్టుగా ఉంది ఇక్కడ. ఇక్కడి దృశ్యాలు చూస్తూ ఉంటే మనకు అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పరికరాన్ని గుర్తుపట్టగలరా? దాన్ని ఇసుర్రాయి అంటాం. దాంట్లో ఏమైనా గింజలు పోస్తే పిండి అవుతుంది అన్నమాట. వీటిని చూస్తూ ఉంటే పల్లెటూరి వాతావరణం అంతా ఇక్కడ క్రియేట్ చేసినట్టుగా ఉంది. చూడండి పిల్లల్ని ఎంత బాగుందో అది.
ఇవన్నీ ఆన్లైన్లో ఉంటాయి చిన్ని, ఇవన్నీ అన్నీ ఆన్లైన్లో ఉంటాయి ఇవన్నీ కూడా. నాకు గిడ తీయ ఫోటో. బాబా అవే విగ్రహాలు చెక్కినా పోదాం అడదాకా.
ఎందుకే కాళ్ళు నొప్పించుకున్నాడు? నిజంగా అప్పుడు ఇట్లా నువ్వు తుడిచేసి కూర్చున్నప్పుడు అయితే మంచిగా అనిపిస్తుంది. కాలంతా నస్తారు లేకపోతే వచ్చిన లోపల ఏడు ఇయ్యాలి ఉన్నాయా
రకరకాల రాళ్ళు ఉన్నాయి ఈడ.
శిల్పాలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి. లేకుంటే
పడుకున్నాయి పాపం, అన్నీ పడుకున్నాయి ఇలా. అన్నీ పైన కూడా ఉన్నాయి, పైన. చిలుకల పార్క్, బుడ్గే రిగర్. చిన్న చిలుకలు, చిట్టి చిలుకమ్మలు.
తెలుసు కదా. ఎడున్నాయో నాకు కనిపిస్తలే.
లాస్ట్ వదిలేసింది. ఈ పావురాలు వెరైటీ ఉన్నాయి పీజీ అని చూడు.
అక్కడ చూడుకో. నేను విప్పి ఉన్నా అన్ని వయసు. అక్కడ చూడు ఒకసారి నువ్వు.
ఈ టర్కీ కోళ్ళు రియల్ ఎట్లా లెక్కనే ఇక్కడ అక్కడ
కనిపి రియలీ అనుకున్నా ఫస్ట్ నేనైతే.
రియలే మరి అది.
రియల్లీ కనిపిస్తుంది. మళ్ళీ కాలు వస్తున్నది ఇంత.
గిడ గిడ ఉన్నాయి వెరైటీ డక్స్.
అవును,
అవును, డక్ డక్ బాతులు. బాతేనా అది?
ఇట్లా ఇట్లా ఇట్లా
అదేం పోతావు.
డక్సే.
ఇవేం పడుసు వెరైటీ ఉన్నాయి, ఇవి పొడుస్తున్నాయి ఇవి.
పొడుస్తారు.
ఇగో
సెకండా అయితే.
నీ క్లాసే
ఓ మజా ఉంది.
సేమ్.
బుచ్చి దాన్ని ఐసే పడతలే.
మంచి జరిగింది. నీకు పంపించిన చూడలేదా ఫోటో?
డ్రామా
ఏ ఫ్యామిలీ.
ఈడ ఉంది.
సూపర్ ఫేమస్గా ఉన్నది.
ఇది కదా పొడుస్తుంది.
Shilparamamలోని వీలైనన్ని దృశ్యాలు మనం చూసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.